రెజిన్ ఆర్ట్ అండి, ఫస్ట్ టైం నేను అనంతపురం అనమాట. ఇప్పుడంతా ట్రెండ్ అండి ఇది. సో దీని గురించి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్.
రెజిన్ ఆర్ట్ అంటే మనకు రెగ్యులర్గా ఏ అకేషన్స్లో అయినా ప్రతి మెటీరియల్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అది కూడా పర్మనెంట్ ప్రిజర్వేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మ్యారేజ్ అకేషన్ గురించి. మ్యారేజ్లో జరిగిన మెయిన్ మెయిన్ వస్తువులు అన్నీ ఉంటాయి కదా, ఫ్లవర్స్ కానివ్వండి, తాలిబొట్టు కానివ్వండి, బాషింగాలు, గాజులు, తర్వాత జీలకర్ర బెల్లము, అక్షింతలు, ఫ్లవర్స్, మనకు కావాల్సిన ఏవేవైతే ఇంపార్టెంట్ వస్తువులు అన్నీ ఉంటాయో ఇది పర్మనెంట్ గా మనము ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
అక్షింతలు.
Not only for marriages అండి, మన బార్న్ బేబీ అంటుంది, అంబలికల్ కార్డ్ ఉంటుంది, దాన్ని కూడా మీరు ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఎనీ అకేషన్స్ అండి. ఇప్పుడు యానివర్సరీస్ కానీ డిఫరెంట్ యానివర్సరీస్ వస్తాయి, twenty fifth anniversary, ten years anniversary, ఇలా యానివర్సరీస్ కి మనము ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఎనీ అకేషన్ కి మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
ఎట్లా సార్ ప్రైస్, డెలివరీ ఎట్లా అది?
Sir ten to fifteen days time పడుతుంది. మనం వచ్చేసి మనము ఫైవ్ లేయర్డ్ రెజిన్ వాడుతున్నాం కాబట్టి మనము ten to fifteen days వరకు అవునండి.
టైం పడుతుంది. ప్రైస్ సార్ ఇది?
ప్రైస్ వచ్చేసి మన దగ్గర starting two thousand five hundred rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ రెజిన్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకు ప్రైస్ డిసైడ్ అవుతుంది. స్టార్టింగ్ ఫ్రమ్ టూ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ వరకు వేరియేషన్స్ ఉంటుందండి.
ఓకే,
మీరు మీరు ఇచ్చే మెటీరియల్ని బట్టి, తర్వాత మీరు చెప్పే సైజుని బట్టి కూడా అది ప్రైస్ డిసైడ్ అవుతుంది.
ఉంటుంది.
ఇది టూ థౌసండ్ అనేది basic starting eight into eight inches agate అని ఒక షేప్ వస్తుంది, రౌండ్ షేప్ లో అగేట్ అంటారు దాన్ని.
Okay sir.
Agate shape eight into eight inches వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ వస్తుంది. ఇలాంటి ఈ సైజ్ వచ్చేసి మనకు five thousand five hundred rupees వస్తుంది.
సో నార్మల్ గా అయితే మీకు ఎల్ఈడి రాదండి. మీరు ఎవరైతే ప్రీ బుక్ చేసుకుంటారో మీకు విత్ ఎల్ఈడితో వస్తుంది అనమాట. చూసారా, ఎల్ఈడి ఉంది. సో ఈ వీడియో అయితే చాలా మందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి రిలేటివ్స్ ఉంటారు కదా. సో ఎంగేజ్మెంట్ అయి ఉంటుంది లేదా పెళ్లి ఫిక్స్ అయి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ వీడియో అవుతుందండి. వసుంధర గిఫ్ట్ షాప్ అండి. ఇంకా వీళ్ళ దగ్గర చాలా టైప్ ఆఫ్ గిఫ్ట్స్ ఉంటాయి అనమాట. మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, మీకు లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు చాలా గిఫ్ట్స్ కనిపిస్తాయండి. మీకు అడ్రస్ అండి ఇది వచ్చేసి సాయినగర్ అండి. సాయినగర్ మీకు ఎయిత్ క్లాస్ ఇలా కొంచెం ఇలా ముందుకు వచ్చారంటే మీకు ఇక్కడ కనిపిస్తుందండి. సో ఇలా కొంచెం ముందుకు వెళ్తే మీకు ఎస్పీ డిగ్రీ కాలేజ్ వస్తుంది అనమాట, లెఫ్ట్ అండి. సో ఇటువైపు అండి. వివరాలకు నంబర్కి కాల్ చేయండి. సాయినగర్ ఎయిత్ క్రాస్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా మెయిన్ రోడ్ ఉంటుంది అనమాట.